హాయ్ అండి అందరికీ. చూడండి, వర్షం అయితే బాగా పడుతుంది. అంటే ఇప్పుడు దాకా పడి ఇప్పుడే కొంచెం ఖాళీ ఇచ్చిందనమాట. ప్లీజ్ ఎక్కడా స్కిప్ చేయొద్దండి. అందరూ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే ఇంకొంతమందికి షేర్ అవుతుంది కదా. ప్లీజ్ లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much. Welcome to Ramakrishna vlogs అండి. ఈరోజు మా ఊర్లో బాగా వర్షం పడుతుంది. అంటే ఉదయం చిన్న చిన్న చినుకులతో స్టార్ట్ అయ్యి ఒక పెద్ద వర్షంలా చూడండి, మీరే చూడొచ్చు ఇక్కడంతా నీళ్ళు బాగా. అంటే ఊర్లో బాగా వర్షం అంటే ఒక 3 డేస్ నుంచి పడుతుందండి బాగా. అంతకుముందు అయితే పడేసి తర్వాత ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చేది. 3 డేస్ నుంచి అయితే బాగా వర్షం పడుతుంది. అంటే మబ్బు కూడా ఎలి మబ్బు అయింది చూడండి, వైట్ కలర్లో ఉంది. మబ్బులు కమ్మినట్టుగా ఏం లేదు, ఎలి మబ్బు పడుతూనే ఉంటుంది వాన సాయంత్రం దాకా. బట్టలు ఉతికేసా, అసలు ఆరనే ఆరలేదు. చూడండి, వానలో కూడా గొర్రెల్ని తీసుకొని మా ఊర్లో గొర్రెల్ని తీసుకొని పొలానికి వెళ్ళాలి, తప్పదన్నమాట. వెళ్తున్నారు చూడండి. అంటే మనం ఇంట్లో ఉంటే మనం తినొచ్చు, అవి తినలేవు కదా, అందుకని తీసుకెళ్తున్నాడు. చూడండి వానలో కూడా ఎంత కష్టపడతారో. చూడండి గొర్రె పిల్లలు, వీటిలో లాస్ట్లో ఒక గొర్రె పిల్ల కూడా ఉంటుంది చూడండి. అప్పుడే ఒక 2 డేస్ 3 డేస్ అవుతుంది గొర్రె పిల్ల పుట్టి. బ్యాక్ సైడ్ ఒక ఆయన వస్తారనమాట. ఆయన మాకు బాబాయ్ వరుస అవుతారు. అది బ్లాక్ కలర్ గొడుగు వేసుకొని బ్లాక్ కలర్ షర్ట్ వేసుకొని పోతున్నారు కదా, ఆయన చేతిలో ఉంది. సారీ కనిపించలేదేమో. పల్లెటూరు కదండి, ఎటు చూసినా కానీ పచ్చదనం. వర్షం చూడండి ఆ తాడు మీద అసలు ఎంత బాగా బట్టలు ఆరేసే దండమన్నమాట అది. తాడు చుక్కలు చుక్కలు వైర్ అది. అయితే నీళ్ళు వర్షం పడేసరికి చుక్కలు చుక్కలుగా చాలా క్యూట్గా అనిపించింది. వర్షం అయిపోయిన తర్వాత ఇలా పెట్టి ఇలా అంటే వాటికున్న చినుకులన్నీ కింద పడుతుంటాయి. దొండ చెట్టు చూడండి, వాన 3 డేస్ నుంచి బాగా పడుతుండేసరికి తీగేసింది అనమాట. పల్లెటూరు కదా చూడండి, ఎటు చూసినా చెట్లే ఉంటాయి అన్నమాట. చెట్లు అయితే నాకు చాలా బాగా ఇష్టం. మా పల్లెటూరులో ఇక్కడే అని కాదు, మా ఊరనే కాదు, ఎక్కడైనా సరే అంత నీట్గా లేకపోయినా పచ్చదనం మాత్రం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చాలామందికి ఎరువు తయారు చేసే విధానం తెలుసు, తెలీదో నాకైతే తెలీదు.
మేము వాటిని బట్టలు అయితే అసలు ఆరలేదండి. చూడండి, ఆ చివరికి కనిపిస్తుంది కదా ఒక గడ్డితో కుప్పలాగా, దాన్ని మేము అంటే పశువుల పేడతో కుప్పలాగా వేస్తాం అనమాట. దాన్ని దెబ్బ అంటాము. సరే, మీకు తెలుసు తెలియదు నాకు తెలియదు, చెప్తున్నాను. చాలా విలేజెస్లో ఇలానే వేస్తారు ఎరువు, దాంతో తయారు చేస్తారనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఇగో పువ్వులు చూసారు కదా, ఆ పువ్వులు చూపించడం కోసం మీకు గొడుగు తీసుకుని వెళ్ళి వానలోకి వెళ్ళి చూపించబోతున్నాను, చూసేయండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది నా ఛానల్ని చూస్తున్నారు అండ్ లైక్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేస్తే నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ప్లీజ్ చూడండి, వర్షం పడేసరికి ఎంత బాగుందో వర్షంలో పూల చెట్టు చినుకులు చినుకులుగా అసలు ఎంత బాగుందో. గొడుగు తీసుకొని వచ్చాను అనమాట బయటికి, తడిసిపోతానని చెప్పేసి. చూడండి, పూల చెట్టు మీకు చూపిస్తాను. ఎంత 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 ముద్దుగా ఉందో కదా వర్షంలో ఈ పూలు. అసలు చెట్టు అయితే నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. అసలు వీడియోలో సరిగా పడిందో లేదో నాకైతే తెలియదు, కానీ రియల్గా చూస్తే మాత్రం నాకు చాలా నచ్చింది. దీనికి అంతగా పూలు లేవన్నమాట. డే అంతా వర్షం పడుతూనే ఉందండి. చూడండి, పూల చెట్టు అయితే నాకు చాలా అంటే చాలా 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 బాగా నచ్చింది. ఎంత స్మూత్గా అనిపించిందో. ఆకుల మీద చిన్న చిన్న చినుకులు, అంటే చినుకు బిందువులు అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. చూడండి ఎంత హాయిగా అనిపించిందో. ఈ పూల చెట్టు అయితే గుత్తులు గుత్తులుగా, అంటే అక్కడ కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం బాగా అనిపించింది. ఈ వర్షం పడుతుంటే మేము అనుకున్నాం, మా ఇంట్లో మేము చపాతీ వేడి వేడిగా చేసుకొని తిన్నాము అనమాట. అంటే వర్షం పడేటప్పుడు తినాలి కదా కాబట్టి. నిమ్మ చెట్టు కూడా ఎంత బాగుందోనండి చూడండి. అస్సలు వర్షం పడి 3-2 డేస్ నుంచి చెట్లు మాత్రం చాలా అంటే చాలా బాగా గ్రో అవుతున్నాయి అన్నమాట. Thank you so much for watching అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.